హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Uma Mahesh. Welcome to my YouTube channel Uma Maheswara electricals. ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ ఏంటంటే, cooler motor ఉన్నది కదా, పంప్, దానికి స్వింగ్ మోటార్ ఉంటాయి కదా, అవి మనం స్విచ్కి కనెక్షన్ ఎలా ఇస్తాం అన్నదే ఈ వీడియో మాట. ఓకే, అర్థమైంది కదా? అంటే cooler, మనం cooler కాకుండా మనం స్పేర్ పార్ట్స్ అన్నీ తీసుకొచ్చాం. స్పేర్ పార్ట్స్ అన్నీ తీసుకొచ్చేసి స్విచ్ కనెక్షన్ ఎలా ఇస్తాం అన్నదే ఈ వీడియో మాట. ఓకే, వీడియోలోకి వెళ్ళే ముందు మనం ఒకటి చెప్తున్నాం ఏంటంటే, ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు ఏ ఊరు నుండి చూస్తున్నారో అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే, అలాగే మేము కామెంట్ చేసిన తర్వాత మీ ఎంకరేజ్మెంట్ కోసం ఒక చిన్న లైక్, ఓకే, లైక్ కొడతారు మీరు, నాకు తెలుసు. ఓకేనా, లైక్ కొట్టండి అయితే మరి. సరే, అయితే కొత్త సబ్స్క్రైబర్స్ అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ఓకేనా? సరే అయితే మరి ఈ వీడియో ఫటాఫట్ అని త్వరగా తేల్చేద్దాం, సింపుల్గాని అందరికీ అర్థమయ్యేలా చెప్దాం. ఓకేనా? సరే పదండి అయితే మరి వీడియోలోకి వెళ్ళే ముందు మనం ఏంటంటే ఏమేమి ఐటమ్స్ కావాలో ఏంటి అన్నది మనం ఫస్ట్ మొత్తం అంతా డీటెయిల్గా చూసేద్దాం. మనకి ముందుగా కావాల్సింది మోటార్. చూసారు కదా, cooler రెగ్యులర్ మోటార్ మాట ఇది. ఓకే, దాంతోపాటు 3 స్విచ్చెస్ చూసారు కదా, ఈ టైప్ స్విచ్చెస్ 3, ఈ cooler స్విచ్చెస్ మాట. టవర్ ఫ్యాన్కి కూలర్స్కి మ్యాక్సిమం ఇయే స్విచ్లు వాడతారు. ఇలాంటి స్విచ్లు 3. Okay, plus swing motor. Swing motor కూడా మనకి ఉంటుంది, అటు ఇటు కదలడానికి ఎదర మెస్ డోర్ ఉంటుంది కదా, స్వింగ్ అవ్వడానికి మాత్రం ఈ స్వింగ్ మోటార్ అయితే వేస్తారు. ఓకే, ప్లస్ కింద నుండి మనకి వాటర్ పంప్ చేయడానికి మెస్సుల మీదకి మనకి వాటర్ మోటార్ అయితే ఒకటి ఇస్తారు. ఓకే, వీటి కనెక్షన్ ఎలా ఇవ్వాలన్నదే చాలామంది కన్ఫ్యూజ్ అనమాట. మనం సింపుల్గా తేల్చేద్దాం. ఈ వీడియో చూసి ఫస్ట్ నుండి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. అలా చూసారంటే మీకు కనెక్షన్ ఇవ్వడం వచ్చేస్తుంది. ఎందుకంటే మన ఛానల్లో చాలా బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మళ్ళీ మీకు ఎవరికి డౌట్ రాకుండా చేస్తాను. ఓకే, ప్లస్ మనకి ఈ పిన్స్ కావాలన్నమాట, లెగ్స్ అంటాం కదా మనం, ఈ మాత్రం కంపల్సరీగా ఉండాలి. లేకపోతే వైర్ అయినా ట్విస్ట్ చేసేయచ్చు, ప్రాబ్లం లేదు. వైర్ ట్విస్ట్ చేస్తే వీటికి వైర్ ట్విస్ట్ చేయడం వల్ల ఏమవుతుందంటే లూజ్ కాంటాక్ట్ అయితే రావచ్చు. అలా అని సోల్డరింగ్ చేసామంటే ఇది ప్లాస్టిక్ కాబట్టి ఈ ఓవర్ హీట్కి ఇది మెల్ట్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి. సో మ్యాక్సిమం ఇలాంటి వైర్ క్లిప్స్ వాడుకున్నాం అనుకోండి బెటర్. ఓకే, సరే అయితే మరి ఇప్పుడైతే మరి కనెక్షన్స్ ఇవ్వడానికి వెళ్ళిపోదాం రండి. ఫ్రెండ్స్, మనకి కూలర్లో ఇవి ఉన్నాయి కదా, వీటికే మనం స్విచ్ కంట్రోల్ అయితే ఇవ్వాలి. ఒకటి మోటార్కి, ఒకటి స్వింగ్కి, ఒకటేమో మనకి వాటర్ పంప్కి. ఓకే, ఫస్ట్ మనం స్విచ్ దగ్గర నుండి స్టార్ట్ చేద్దాం అన్నమాట. ఏంటంటే ఈ స్విచ్ ఉన్నది చూడండి, ప్రతిదానికి 1 2 3 ఎల్ అని ఉంటుంది అన్నమాట కంపల్సరీగానే. ఎల్ అన్నది ఏంటంటే ఇదిగోండి ఎల్ చూసారా, ఇక్కడ ఎల్ అని ఉన్నది కదా. ఎల్ అనేది ఉన్నది ఏంటంటే లైన్ మాట. ఇప్పుడు మనం ఫేస్ మాత్రం కంపల్సరీగా దీనికే ఇచ్చుకోవాలన్నమాట, ఎల్ అన్నదానికి. ఓకే, సరేనా మీకు? ఇప్పుడు ఎల్ అన్నదానికి ఇచ్చుకోవాలి. ఈ మూడాట్లకి ఫస్ట్ మనం లైన్ అయితే ఇచ్చేసుకుందాం అన్నమాట. ఓకే, ఎల్ అన్నది ఏంటన్నది మనం చూసి ఫస్ట్ దాన్ని మార్కింగ్ పెట్టుకోవాలన్నమాట. కొద్దిగా బెండ్ చేసుకున్నాం అనుకోండి, ఏంటంటే కొద్దిగా మీకు స్టార్టింగ్ కొత్తగా ఉన్నప్పుడు మీరు ఇలాగ ఏదైనా చిన్న చిన్న మార్క్స్ పెట్టుకున్నారనుకోండి, అప్పుడు మీకు బిగించుకోవడానికి కూడా ఈజీ అవుతుంది అన్నమాట. ఓకే ఓకే, ఇప్పుడు ఎల్. ఓకే చూడండి, ఇప్పుడు 3 స్విచ్చెస్ ఉన్నాయి. మూడాట్లకి మనం లైన్ అనేది ఇవ్వాలి. తర్వాత మనం ఏంటన్నది తర్వాత మోటార్కి కనెక్షన్ ఇచ్చుకోవచ్చు, తర్వాత దీనికి ఇచ్చుకోవచ్చు, తర్వాత స్వింగ్ మోటార్కి ఇచ్చుకోవచ్చు. ఓకే, ఫస్ట్ మనం వైర్ గార్డ్ అనేది ఉంటుంది కదా, ఫేస్, న్యూట్రల్, ఎర్త్. మనం ఇప్పుడు ఏంటంటే ఫేస్ కంట్రోల్ ఇచ్చుకోవాలన్నమాట. ఓకే, ఎలా ఉన్నా ఏం చేస్తున్నా మనం ఫేస్ కంట్రోల్ అయితే ఇచ్చుకోవాలి. మనం ఇప్పుడు ఏంటంటే దీని నుండి దీనికి, దీని నుండి దీనికి లూప్ ఇచ్చుకోవాలన్నమాట. ఓకే, ఫస్ట్ లైన్కి లూప్ ఇచ్చేసుకుందాం, అప్పుడు ఒక పక్క క్లారిటీగా ఉంటుంది. ఓకే, ఇచ్చుకొని జాగ్రత్తగా క్లిప్లు వేసుకున్నాం అనుకోండి, ఏంటంటే మనకి లైన్ అనేది ఫస్ట్ మనం ఇచ్చేసుకున్నాం అనుకోండి, ఏమవుతుందంటే మిగతా కనెక్షన్స్ జాగ్రత్తగా ఇచ్చుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఇదిగోండి ఎల్ దీనికి ఇచ్చేసుకున్నాను, ఒక స్విచ్కి అయిపోయింది. ఫస్ట్ స్విచ్లు అన్నిటికి మనం కనెక్షన్ అయితే ఇచ్చేసుకోవాలన్నమాట. ఇలా ఇచ్చుకోవడం వల్ల ఏంటంటే మనకి ఇంకా ఫేస్ కంట్రోల్తో మనకి ప్రాబ్లం ఉండదు అన్నమాట. ఓకే, నేను నార్మల్గా మళ్ళీ తీసేస్తాను కాబట్టి మీకోసం స్లైడ్గా బెండ్ చేస్తున్నాను, ప్రాబ్లం ఏముండదు ఇది. ఓకే, తర్వాత లాస్ట్ స్విచ్.
ఓకే, ఇప్పుడు మూడు స్విచ్లకి మనం అయితే లైన్ అయితే లాగేసామన్నమాట. ఓకే, ఇప్పుడు ఏ స్విచ్కి ఏది ఇచ్చుకోవాలన్నది ఏదన్నది మన ఇష్టం అన్నమాట. అంటే యాక్చువల్గా ఎదర ప్లేట్ ఉన్నదనుకోండి, ఆ ప్లేట్ తగ్గట్టు మనం బిగించేసుకోవచ్చు. ఇప్పుడు మీకు కనెక్షన్ ఇవ్వడం నేర్పిస్తున్నాను చూడండి. ఇప్పుడు మోటార్ ప్రతిదానికి మనకి కామన్ ఏదన్నది ముందు తెలుసుకోవాలన్నమాట. చూడండి, మనకి తెలియలేదు అనుకోండి, మ్యాక్సిమం మోటార్ మీద చాలా వరకు ఇలా రాసి ఉంటుంది చూడండి. Blue common, black high speed, white medium, red low. Okay, ఇది బ్లూ కామన్ అన్నమాట. ఇది స్పీడ్లతో సంబంధం లేదు. ప్లస్ ఈ మూడు స్పీడ్లు. ఓకే, మూడు స్పీడ్లకి మనం ఏం చేస్తాం, మూడాట్లకి మూడు క్లిప్స్ పెట్టేసుకుంటాం అన్నమాట. నేను క్లిప్పింగ్ సరిగ్గా చేయట్లేదు, అలా అని మీరు కూడా ఇలా చేయకండి. ఏంటంటే నేను వేరే మోడల్ క్లిప్స్ తెచ్చాను అనమాట. యాక్చువల్గా వేరే మోడల్ తేబోయి, సో దానికి నోస్ ప్లేయర్ ఉండడం కావాలి. నేను ఇక్కడ స్టూడియోలో నోస్ ప్లేయర్ తెచ్చుకోలేదు, సో ఇలా చేస్తున్నాను. ప్రాబ్లం ఏముండదు, నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి కాబట్టి. ఓకే, మూడాట్లకి మూడు క్లిప్స్ అయితే వేసేసుకున్నాం అన్నమాట. ఓకే, ఫస్ట్ మనం ఈ స్విచ్కి అయితే కంట్రోల్ ఇచ్చుకుందాం అన్నమాట. ఓకే, మనకి ఇక్కడ ఏమని రాశారు చూడండి, మోటార్ మీద blue common, black high speed ఇచ్చారన్నమాట. బ్లాక్ హై స్పీడ్ అంటే లాస్ట్లో వేసుకోవాలన్నమాట. అంటే నెంబర్ 3కి మనం ఇచ్చుకోవాలి. ఇది నెంబర్ 3, నెంబర్ 3కి హై స్పీడ్ ఇచ్చుకుంటున్నాం. ఇదేంటి మీడియం, మనకు వైట్ మీడియం అని రాశారు కదా. ఇదేంటి స్లో స్పీడ్, రెడ్ అనేది. ఓకే, చూసారు కదా, ఇలా సప్లై అయితే ఇచ్చేసుకుంటాం అన్నమాట. ఇది స్పీడ్ కంట్రోల్ స్విచ్ అయింది ఇప్పుడు. ఓకే, మనం లైన్ అనేది దీనికి ఇస్తాం ఎల్లకి. ఇది 1 ఏమో లో స్పీడ్ ఇచ్చాం, 2 ఏమో మీడియం ఇచ్చాం, 3 ఏమో హై స్పీడ్ ఇచ్చాం. ఓకే, ఇక్కడితో మనకి మోటార్ కనెక్షన్ అయితే అయిపోయింది. ఓకే, మోటార్ అయితే కనెక్షన్ ఇచ్చేసాం అన్నమాట. ఓకే, ఇప్పుడు తర్వాత మనం ఈ వాటర్ పంప్ మోటార్ ఉంది కదా, వాటర్ పంప్ మోటార్కి కనెక్షన్ ఇస్తామన్నమాట. ఓకే, వాటర్ పంప్ మోటార్ కూడా మనకి ఏంటంటే ఇలాగ మనకి 2 వైర్లు వస్తాయి ఫేస్ న్యూట్రల్లో. ఓకే, ఫేస్ న్యూట్రల్ వచ్చిన తర్వాత మనం ఓన్లీ ఫేస్ కంట్రోల్ తీసుకుంటాం అన్నమాట. ఫేస్ కంట్రోల్ తీసుకొని జస్ట్ మనం యాజ్ యూజువల్గా మళ్ళీ ఒక లెగ్ అయితే వేసేసుకుంటాం. ఓకే, ఈ లెగ్ ఇచ్చేసి మనకి ఈ స్విచ్ ఉంది కదా, దీనికి ఆపోజిట్గా ఇచ్చేస్తామన్నమాట. లైన్ 1 2. మనకి ఏంటంటే మనం స్విచ్ తిప్పుతాం కదా, తిప్పినప్పుడు దీని నుండి దీనికి కనెక్ట్ అయినప్పుడే ఈ పంపు పనిచేస్తుంది అన్నమాట. ఈ రెండు ఆఫ్లో ఉంటాయి. 1 2 3. ఓకే, మనకి ఏంటంటే ఇప్పుడు ఈ ఎల్ అనేది ఉంది కదా, ఈ L2 connect అయినప్పుడు మాత్రం ఈ పంపు తిరుగుద్ది అన్నమాట. ఓకే, ఆపోజిట్ ఆపోజిట్లో కొడతామన్నమాట. ఓకే, ఇక్కడతో ఈ కనెక్షన్ కూడా అయిపోయింది. ఇప్పుడు లాస్ట్ ఫైనల్ స్వింగ్ మోటార్ అన్నమాట. చూడండి, ఇదిగోండి. ఓకే, మీకు లాస్ట్లో మళ్ళీ క్లారిటీ వస్తుంది. ఈ స్వింగ్ మోటార్ ఉంది కదా, స్వింగ్ మోటార్ కూడా మనం ఒక లెగ్ అయితే కొట్టేస్తాం. ఈ స్వింగ్ మోటార్ కూడా మనం ఒక లెగ్ అనేది ఇచ్చామాట. సేమ్ ఇది కూడా మనకి ఎలాగంటే దీని ఆపోజిట్ డైరెక్షన్లో ఇచ్చామాట. L2 చూసారు కదా. ఓకే, ఈ స్విచ్కి ఏమో మనం 1 2 3 స్పీడ్లు ఇచ్చాం. ప్లస్ ఈ ఇంకో స్విచ్కి ఏమో మనం ఏం చేసాం, వాటర్ పంప్ మోటరు వైర్ ఒకటి కనెక్ట్ చేసాం. ప్లస్ మళ్ళీ ఈ స్వింగ్ మోటార్కి ఇంకోటి అయితే స్విచ్ అయితే కనెక్ట్ చేసాం. ఇప్పుడు మనం న్యూట్రల్ ఇవ్వాలి. న్యూట్రల్ అంటే ఏముంది, ఇదిగోండి మనకి వైర్ కార్డ్ నుండి వచ్చిన న్యూట్రల్ దీనికి ఒకటి ఇచ్చేసాం. ఓకే, అలాగే మనకి వాటర్ పంప్ నుండి వచ్చిన న్యూట్రల్ ఇది కలిపేసాం. అలాగే మనకి ఏంటంటే స్వింగ్ నుండి వచ్చింది కూడా ఒక వైర్ న్యూట్రల్ దీనికి ఇచ్చేస్తామన్నమాట. ఓకే, ఈ న్యూట్రల్ వైర్ అన్నది ఎక్కడైనా కామన్గా కొట్టేయచ్చమాట, ప్రాబ్లం ఏం లేదు. మనం ఇప్పుడు ఫేస్ రన్నింగ్ అయితే చేసుకోవాలి. చూడండి, ఈ స్విచ్కి మనం ఫేస్ రన్నింగ్ చేసాం, ఇది ఫేస్ రన్నింగ్ చేసాం, ఇది ఫేస్ రన్నింగ్ చేసాం, అంటే ఓకే కదా. ఇది న్యూట్రల్ మాత్రం డైరెక్ట్గా ఈ మోటార్ నుండి వచ్చిన ఒక వైరు, కామన్ వైరు, స్వింగ్ నుండి వచ్చిన ఒక వైరు, వాటర్ పంప్ నుండి ఒక వైరు డైరెక్ట్గా న్యూట్రల్కి ఇచ్చేస్తామన్నమాట. ఓకే, ఇక్కడతో ఇది టేప్ వేసుకోవచ్చు మనం. తర్వాత మళ్ళీ స్పీడ్ వైర్లు దీనికి ఒక ఫేస్ వైరు, ఒక మోటార్ పంప్ వైరు, ఒక దానికి ఒక స్విచ్కి, స్వింగ్ వైరు ఫేసు ఒక స్విచ్కి అలా ఇస్తామన్నమాట. న్యూట్రల్ అన్నీ కలిపి ఒకదానికి డమ్మీగా ఇలా ప్లాస్టర్ వేసేస్తాం. ఓకే, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఓకేనా?
చూసారు కదా ఫ్రెండ్స్, ఇది cooler మోటార్కి, స్వింగ్ మోటార్కి, ఈ వాటర్ పంప్ మోటార్కి మనం స్విచ్ కనెక్షన్ అయితే ఎలా ఇవ్వాలి అన్నది ఈ వీడియోలో అయితే మీకు పూర్తిగా వివరంగా చెప్పాను. ఓకే, సేమ్ మీ యాజ్ టీజ్గా అలా ఇచ్చారంటే కనెక్షన్ మీకు అంతా ఓకే సెట్. అలా కాదని మనం చూసుకోకుండా వైర్ అటు ఇటు మార్చినా కాలిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో ఒక్కసారి మనం చేసామంటే వర్క్ చాలా జాగ్రత్తగా చేయాలన్నమాట. ఓకేనా? సరే అయితే మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఉంటే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. ఓకేనా? సరే మరి మీకన్నా ఇంకా డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వాటి మీద కూడా నేను మళ్ళీ ఒక వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? సరే అయితే మరి ఉంటాను. జై హింద్.